హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ థర్టీ సిక్స్ చూసే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకుండా ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? నీ ప్రేమకై పార్ట్ థర్టీ ఫైవ్. తనపై కోపంగా ఉన్న వైదికతో మాట్లాడడానికి వచ్చాడు సమీర్. ఆ తర్వాత ఏం జరిగిందో చూసేద్దాం వచ్చేయండి. అంటే నేనంటే నీకు ఇష్టమా అని మెరుస్తున్న కళ్ళతో సూటిగా సమీర్ కళ్ళలోకి చూస్తూ అడిగింది వైదిక. ఇష్టం కాదు ప్రాణం అని ఒక్క ముక్కలో ఆమెపై ఉన్న ప్రేమని చెప్పేశాడు సమీర్. ఆ మాటతో పరుగున వచ్చి సమీర్ని హత్తుకుపోయింది వైదిక. ఆ రాత్రంతా అలా వాళ్ళ సరదా కబుర్లతో హాయిగా గడిచిపోయింది. నెక్స్ట్ డే కాలేజీకి టైం అయిపోతుంది. కంగారుగా వెళుతుంది శ్రీజ. అసలు ఈరోజు ఎవడో కొత్త సార్ వస్తున్నాడంట. ఆ క్లాస్కి ఫస్ట్ డే నేను లేటుగా వెళితే అస్సలు బాగోదు. పైగా నేను లేజీ ఫెలోనని ఆ సార్ కూడా తెలిసిపోతుంది అని మనసులో అనుకుంటూ కాలేజీకి వచ్చి వడివడిగా అడుగులు వేస్తూ క్లాస్ రూమ్కి వెళ్ళింది శ్రీజ. అప్పటికే క్లాస్కి వచ్చిన సార్ క్లాస్ చెప్తూ ఉన్నాడు. అది చూసి అబ్బా అనుకున్నదంతా అయ్యింది. అయినా ఎంత సార్ అయితే మాత్రం ఫస్ట్ డే ఫస్ట్ రోజు ఇంత ఎర్లీగా వచ్చి క్లాస్ స్టార్ట్ చేసేయాలా వీడి బొందా, ఇప్పుడు ఈ వీడేమంటాడో ఏంటో అని మనసులో భయపడుతూనే మే కమింగ్ సార్ అని పర్మిషన్ అడిగింది శ్రీజ. ఆ మాటతో డోర్ వైపు చూశాడు వైభవ్. క్లాస్లో సార్ పొజిషన్లో ఉన్న వైభవ్ని చూసి షాక్తో నోరు తెరిచి, కొత్త సార్ అంటే ఎవడో ఫార్టీ ప్లస్ అంకుల్ వస్తాడు అనుకున్నాను, కానీ వీడు అని అస్సలు అనుకోలేదు. పైగా వీడే నా నెత్తి మీద ఎక్కి నాట్యం వాడే ఆడే ప్రొఫెసర్ అని తెలియక మొన్న ఇష్టం వచ్చినట్లు వాగాను. ఇప్పుడు అది మనసులో పెట్టుకుని నన్ను టార్చర్ పెట్టాడు కదా అని మనసులో అనుమానంగా అనుకుంటూనే అలా అతన్ని చూస్తూ ఉంది శ్రీజ. తను చెప్పే లెసన్ పక్కన పెట్టి డోర్ వైపు చూసి, అబ్బా ఏం దొరకవే పుట్టిదానా, చెప్తాను సంగతి అని మనసులో అనుకుని, ఇప్పుడు టైం ఎంత అయింది అని సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు వైభవ్. సార్ మీ చేతికి వాచి ఉంది సార్ అని అమాయకంగా సమాధానం చెప్పింది శ్రీజ. ఆ మాటతో ఆమెకు ఒక వియ్యు లుక్ ఇచ్చి, అంటే ఏంటి నీ టైం నువ్వే చూసుకోరా, నన్ను అడక్కు అని ఇండైరెక్ట్గా చెప్తున్నావా అని అడిగాడు వైభవ్. సార్ నేను అలా అనలేదు సార్ అని సాగదీస్తూ అంది శ్రీజ. నువ్వు ఎలా అన్నావో నువ్వు అన్న పద్ధతిలోనే తెలుస్తుంది, కానీ నాకు టైం చూసుకోక నో లేక రాకనో నిన్ను టైం అడగలేదు, నువ్వు క్లాస్కి వచ్చిన టైం ఎంత అని అడుగుతున్నా అని కోపంగా అడిగాడు వైభవ్. వీడికి ఎగస్ట్రాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని మనసులో తిట్టుకుంటూ తన చేతుకున్న వాచి వైపు చూసి టెన్ టెన్ సార్ అని అంది శ్రీజ. క్లాస్ ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అని మళ్ళీ ఒక ప్రశ్న సంధించాడు వైభవ్. టెన్కి సార్ తల వంచుకుని చెప్పింది శ్రీజ. మరేంటి టెన్ టెన్కి క్లాస్కి వస్తున్నావు, నువ్వేమైనా స్పెషల్ స్టూడెంట్వా, నీకు క్లాస్లో స్పెషల్గా చెప్పాలా అని అడిగాడు వైభవ్. కాదు సార్, ఈరోజు కొంచెం లేట్ అయింది, సారీ సార్, మళ్ళీ ఇది రిపీట్ అవ్వదు అని అంది శ్రీజ. ఈసారి ఎక్స్క్యూజ్ చేస్తే ఇదే అలవాటు అయిపోతుంది, సో అలాంటి తప్పు నేను చేయను, తప్పు ఎంత చిన్నదైనా శిక్ష పడవలసిందే, సో నువ్వు క్లాస్ అయ్యే వరకు అక్కడే నిలబడి ఉండు అని అన్నాడు వైభవ్. ఆ మాటతో ఆమె నోరు తెరిచింది శ్రీజ. ఏంటి అలా చూస్తున్నావు, చెప్పింది అర్థం కాలేదా అని కోపంగా అరిచాడు వైభవ్. అర్థమైంది సార్ అని తల ఊపి రెండు అడుగులు వెనక్కి వేసి నిలబడి, సచ్చినోడు మన షాపింగ్ మాల్లో అలా అన్నాను అని ఈరోజు నా మీద రివెంజ్ తీర్చుకుంటున్నట్లున్నాడు వీడు, కానీ నాకు బయట దొరకాలి, అప్పుడు చెప్తా వీడి సంగతి అని మనసులో వచ్చిన అడ్డమైన బూతులన్నీ వైభవ్ని తిట్టుకుంటూ కోపంగా తినేసేలా అతన్ని అలానే చూస్తూ అక్కడే నిలబడి ఉంది శ్రీజ. క్లాస్ చెప్పడం పూర్తయ్యాక ఈ క్లాస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అని అన్నాడు వైభవ్. దాంతో పైకి లేచి సార్ అని అంటూ తన డౌట్ను అడుగుతూ ఉంది ప్రజ్ఞ. కానీ తను అడుగుతున్న డౌట్ ఏమీ వైభవ్కి వినిపించడం లేదు. అతని దృష్టి మొత్తం ముద్ద మందారంలా ఎంతో అందంగా ఉన్న ఆమె మోముపైనే ఉంది. ఆమె చిన్న చిన్న కళ్ళను అటు ఇటు తిప్పుతూ ఆమె మాట్లాడుతూ ఉంటే వాటిని అలా చూస్తూ ఈ లోకాన్ని మైమర్చిపోయాడు వైభవ్. క్లాస్కి వెళ్లకుండా క్యాంపస్లో బెంచ్ మీద దిగులుగా కూర్చుని ఉంది వేదాంశి. అటుగా వెళుతూ ఆమెను చూసి హాయ్ వేదా అని అంటూ పలకరించాడు శ్రీహిత్. కానీ ఆమె నుండి ఎటువంటి రిప్లై రాలేదు. ఏదో పోగొట్టుకున్నట్లుగా ఎటో శూన్యంలోకి చూస్తూ కూర్చుంది ఆమె. ఏంటి ఈ పిల్ల రిప్లై ఇవ్వడం లేదు అని అనుకుంటూ పరీక్షగా ఆమె మొహం చూసిన శ్రీహిత్కి ఆమె కంటి నుండి బయటికి ఉరకడానికి సిద్ధంగా ఉన్న కన్నీళ్లు కనిపించాయి. వాటిని చూసి వెళ్ళి ఆమె పక్కన కూర్చుని ఆమె భుజం మీద చేయి వేసి, ఏమైంది వేద, ఏమైనా ప్రాబ్లమా అని ఓదార్పుగా ఆమెను అడిగాడు శ్రీహిత్. అతను అలా చేయడంతో అతన్ని గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా పెద్దగా ఏడ్చేసింది వేదాంశి. ఆమె అలా చేయడంతో ఏం చేయాలో తెలియక ఆమె వెన్ను నిమురుతూ, ఏమైంది వేద, ఏంటిది మరీ చిన్నపిల్లలా ఏడుస్తున్నావు, అసలు ఏమైందో చెప్తేనే కదా నాకు తెలిసేది అని అడిగాడు శ్రీహిత్.
అతనికి ఏం సమాధానం చెప్పకుండా అతనికి కొంచెం దూరం జరిగి I'm sorry Shri అని అంటూ అతను పిలుస్తున్నా కూడా ఆగకుండా ఏదో తప్పు చేసినట్లు బిల్డప్ ఇస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది వేదాంశి. ఇప్పుడు అక్కడ ఏం జరిగిందో అసలు అర్థం కాకపోవడంతో అయోమయంగా వెళుతున్న వేదాంశిని చూస్తూ అక్కడే కూర్చుని ఉండిపోయాడు శ్రీహిత్. అప్పుడే తన ప్రేమను శ్రీహిత్కి చెప్పాలని అక్కడికి వచ్చింది స్నేహిత. శ్రీహిత్కి మాత్రం ఏడుస్తున్న వేదాంశి మొహమే పదే పదే మైండ్లో తిరుగుతూ ఉండటంతో అదే గుర్తుకు తెచ్చుకుంటూ ఆమె గురించి ఆలోచిస్తూ స్నేహిత వచ్చింది కూడా గమనించలేకపోయాడు. ఆ దెయ్యం మొహంది తగలబడిన దగ్గర నుండి సార్ గారిని కలిసే సమయమే నాకు దొరకడం లేదు. ఇప్పటికైనా నా అదృష్టం బాగుండి వీడు ఒంటరిగా దొరికాడు. ఎలా అయినా వీడికి నా ప్రేమ సంగతి చెప్పి వాడి మనసులో నా ప్లేస్ పర్మనెంట్ చేసుకోవాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న శ్రీహిత్ ముద్దుగా అనిపించడంతో అతని పక్కకు వెళ్ళి అతను అతన్ని చూస్తూ అలా కూర్చుండిపోయింది స్నేహిత. అలా ఎంతసేపు గడిచిందో ఇద్దరికీ తెలియనే లేదు. ఆకాశం మొత్తం కారు మబ్బులు కమ్ముకొని వర్షం పడే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడే శ్రీహిత్ ఫోన్ రింగ్ అయింది. ఆ రింగుతో ఆలోచన నుండి బయటికి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి అవతలి వ్యక్తి చెప్పింది విని వాట్ అని గట్టిగా అరిచాడు శ్రీహిత్. అతని అరుపుకి ఉలిక్కిపడి ఊహాలోకం నుండి బయటికి వచ్చింది స్నేహిత. తను ఇప్పుడే కదా ఇక్కడ నుంచి వెళ్ళింది, అంతలోనే ఇదంతా ఎలా జరిగింది అని కంగారుగా ఫోన్లో అవతల మాట్లాడుతున్న అనిరుద్ధిని అయోమయంగా అడిగాడు శ్రీహిత్. ఏమోరా, ఇక్కడంతా చాలా గందరగోళంగా ఉంది, అసలు ఏం జరుగుతుందో ఎవరికి ఏమీ అర్థం కావడం లేదు, నువ్వు ఒకసారి రా అని అనిరుద్ధ్ అనడంతో సరే నేను ఇప్పుడే వస్తున్నా అంటూ కాలేజీలో ఉన్న మెడికల్ రూమ్ వైపు పరుగు తీశాడు శ్రీహిత్. అతన్ని కంగారు చూసి శ్రీ ఏమైందిరా అని అంటూ అతను వెనకే పరుగు తీసింది స్నేహిత. కాలేజీకి రెడీ అయి వచ్చిన వైదికకి తన కోసమే కింద ఎదురు చూస్తున్న సమీర్ కనిపించాడు. అతను చూసి చిన్నగా మనసులో నవ్వుకుని, ఉండు నీ సంగతి చెప్తాను, నిన్న డ్రాప్ చేయమంటే ఆ శ్రీజ గురించి పరిగెత్తావు కదా, అయిపోయావు ఈరోజు అని మనసులో అనుకుని అతన్ని చూసి కూడా చూడనట్లు బయటికి నడిచింది ఆమె. అది చూసి ఏంటి ఇది నన్ను చూడగానే పరిగెత్తుకు వచ్చి బావా కాలేజీలో డ్రాప్ చేయవా అని క్యూట్గా అడుగుతుంది అని అనుకుంటే అసలు నన్ను చూసి కూడా చూడనట్లు అలా వెళ్ళిపోతుంది.
ప్రపోజ్ చేసేసరికి చీప్ అయిపోయినా ఏంటి అని రెండు నిమిషాలు ఆలోచించి, ఓ బైక్ దగ్గర వెయిట్ చేస్తుందేమోలే, అయినా నేను లేకుండా తనెక్కడికి వెళుతుంది అని అనుకుని బయటకు వెళ్ళిన సమీర్కి గేటు దగ్గర ఎవరికోసమో ఎదురు చూస్తూ కనిపించింది వైదిక. ఆమెను చూసి నిన్నటి వరకు కాళ్ళ దగ్గర కుక్కపిల్లలా బావా బావా అంటూ తిరిగేది. ఒక్కసారి మనసులో మాట చెప్పగానే దీనికి చాలా చీప్ అయిపోయినట్లున్నాను. అయిపోతే మాత్రం ఏం చేస్తాంలే, వదిలేసి ఎలాగో బ్రతకలేం కదా, కుక్కలా ఫాలో అవ్వాల్సిందే అని మనసులో అనుకుని బైక్ స్టార్ట్ చేసి ఆమె ముందు వెళ్ళి బైక్ ఆపాడు సమీర్. అతన్ని చూసి, ఏంటి బావా బయటికి వెళ్తున్నావా అని ఏమీ తెలియనట్లు అమాయకంగా మొహం పెట్టి అడిగింది వైదిక. నా సంగతి తర్వాత కానీ నిన్ను కాలేజీలో డ్రాప్ చేయవలసిన అవసరం లేదా అని ఆమెను సూటిగా చూస్తూ అడిగాడు సమీర్. నీకు ఎలాగో కుదరదు కదా బావా, అందుకే నన్ను పిక్ చేసుకోవడానికి నా ఫ్రెండ్ని రమ్మన్నాను, తన కోసమే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని అంది వైదిక. కుదరదు అని నేను నీకు చెప్పానా అని అడిగాడు సమీర్. నువ్వు నోటితో ఏది చెప్పవు కదా, నేనే అర్థం చేసుకోవాలి కదా, అందుకనే అలా అర్థం చేసుకునే ఏ డెసిషన్ తీసుకున్నాను అని అంది వైదిక. అప్పుడే యాభ వేగంగా వచ్చిన బైక్ సడన్ బ్రేక్ వేయడంతో గాలిలో దుమ్ము లేపుతూ వచ్చి సమీర్ పక్కన ఆగింది. దాంతో అటువైపు చూసిన సమీర్కి స్లీవ్లెస్ టీషర్ట్ వేసుకుని, చేతులకి పిచ్చి పిచ్చి టాటూలతో, చెవులకి హెడ్ ఫోన్స్ పెట్టుకుని, హెయిర్కి గోల్డ్ కలర్ వేసుకుని చూడడానికి ఒక గ్రహాంతరవాసిని తలపించే విధంగా ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. అతను చూసి హాయ్ రేమో అని నవ్వుతూ పలకరించింది వైదిక. ఆమెను చూసి పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ, hi Vaidi, why are you late baby, come fast అని అన్నాడు రేమో. రేమోనా, వీడేంటి ఏదో తేడాగా ఉన్నాడు అని మనసులో అనుకుని, హలో బాస్, తనని డ్రాప్ చేయడానికి నేనున్నాను, తమరి అవసరం ఏమీ లేదు, మీరు వెళ్ళొచ్చు అని అన్నాడు సమీర్. It's okay bro, తను మీతో కన్నా నాతోనే కంఫర్ట్గా ఉంటుంది, నేను తీసుకువెళ్తాలే, మీరు ఇబ్బంది పడకండి అని అన్నాడు రేమో. ఎక్కడికి తీసుకువెళ్ళేది, నీతో వస్తే నువ్వు తనని కాలేజీకి కాదు డైరెక్ట్గా మార్చరీ రూమ్కి తీసుకువెళ్తావు అని కొంచెం గట్టిగా అరిచాడు సమీర్. నో బ్రదర్, మీరు అలాంటి డౌట్స్ ఏం పెట్టుకోనవసరం లేదు, I'm very good driver, నాకు డ్రైవింగ్లో మంచి స్కిల్స్ ఉన్నాయి, మీరు ఏమీ డౌట్ పడని అవసరం లేదు, వైదికని హ్యాపీగా నాతో పంపించవచ్చు అని అన్నాడు రేమో. సమీర్ టెన్షన్ చూసి మనసులో ఎంజాయ్ చేస్తూ ఉంది వైదిక.
ఏంట్రా నీకుండేది, ఏదో కూల్గా డీల్ చేస్తూ ఉంటే నీకు అర్థం కావడం లేదా అని అంటూ బైక్ దిగి తన హ్యాండ్స్ కప్స్ మడత పెడుతూ అతని వైపు వేగంగా రాబోయాడు సమీర్. అతన్ని అంత కోపంగా అలా చూసి వామ్మో వీడు నన్ను చంపేసేట్లు ఉన్నాడు అని భయంగా బైక్ స్టార్ట్ చేసుకుని అక్కడ నుంచి రెండు నిమిషంలో వెళ్ళిపోయాడు రేమో. అది చూసి పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుంది వైదిక. ఆమె అలా నవ్వుతూ ఉంటే ఎంతో అందంగా కనిపించడంతో ఆమెను అలా చూస్తూ మైమర్చిపోయి ఉన్నాడు సమీర్. కొంతసేపటికి అది గమనించి నవ్వు ఆపడం ఆపి సిగ్గుపడుతూ తలదించుకుంది వైదిక. అది చూసి ఇక వెళదామా అని అడిగాడు సమీర్. అన్నట్లు తల ఊపి అతని బైక్ ఎక్కింది వైదిక. దాంతో నవ్వుతూ బైక్ స్టార్ట్ చేశాడు సమీర్. కంగారుగా మెడికల్ రూమ్కి చేరుకున్నాడు శ్రీహిత్. అతను వెనకే ఏమైందో ఏంటో అని మరింత కంగారు పడుతూ వచ్చింది స్నేహిత. అక్కడ గుమ్ముగుడి ఉన్న స్టూడెంట్స్ని చూసి స్నేహిత కొంచెం కంగారు పడింది. రూమ్ బయట నిలబడి ఉన్న అనిరుద్ధుని చూసి వేగంగా తన దగ్గరికి వెళ్ళి, ఎలా ఉందిరా ఇప్పుడు తనకి, ప్రమాదం ఏమీ లేదు కదా అని అడిగాడు శ్రీహిత్. అవుట్ ఆఫ్ డేంజర్ రా, ఫ్లూయెన్స్ ఎక్కిస్తున్నారు అని అన్నాడు అనిరుద్. సరే అని ఆ రూమ్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళిన శ్రీహిత్కి అక్కడ బెడ్పై పడుకుని ఫ్లూయెన్స్ ఎక్కించుకుంటూ కనిపించింది వేదాంశి. ఆమెని అలా చూసిన శ్రీహిత్కి ఒక్కసారిగా గుండె ఆగిపోయిన ఫీలింగ్ కలిగింది. కళ్ళలో నీళ్లు చేరగా, ఇప్పుడే కదా వేద నా దగ్గర నుండి వచ్చావు, అప్పుడే ఎలా ఇలా అయ్యింది అని అనుకుంటూ కట్టయి ఉన్న ఆమె చేతిని చూసిన అతని కళ్ళలో దుఃఖం మరింత ఎక్కువ అయ్యింది. అతని వెనకే వచ్చిన స్నేహితకి మాత్రం వేదాంశిని చూసి అనుమానంతో నొసలు ముడుచుకున్నాయి. ఒక్కో అడుగు ఆమె దగ్గరికి వేసి వేద అని మందరంగా పిలిచాడు శ్రీహిత్. నీళ్లు నిండిన కళ్ళతో అతని వైపు బాధగా చూసింది వేద. ఎందుకు చేసావు ఇలా అని ఆమెని సూటిగా చూస్తూ అడిగాడు శ్రీహిత్. అతన్ని చూసి తన ఏడుపుని మరింత పెంచి అతన్ని గట్టిగా హత్తుకుంది వేదాంశి. ఆమె తల నిమురుతూ ఆమెని ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు శ్రీహిత్. అది చూసిన స్నేహితకి ఒళ్ళు మండిపోతూ ఉంది. ఇది కావాలనే డ్రామాలు ప్లే చేస్తుంది అని అనుకుంటూ తను కాకుండా మరో అమ్మాయి శ్రీహిత్కి అంత దగ్గరగా ఉండటం చూడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయింది స్నేహిత. అది చూసి కన్నింగా నవ్వుకుని మనసు ప్రశాంతంగా మారగా హాయిగా ఫీల్ అయింది వేదాంశి.
గంటన్నర నిలబడి ఉండడంతో కాళ్ళు నొప్పులు, నీరసం ఒకేసారి వచ్చాయి శ్రీజకి. దొంగ సచ్చినోడు, వీడికి కాళ్ళు ఇరిగిపోను, వాడి తల పగిలిపోను. ఐదు నిమిషాలు లేట్ అయినందుకు అరగంట పనిష్మెంట్ ఇచ్చాడు. వాడు తాగే కాఫీలో మోషన్ ట్యాబ్లెట్స్ కలప అని వైభవ్ని తనకి ఇష్టం వచ్చినట్లు తిట్టుకుంటూ నీరసంగా వచ్చి తన సీట్లో కూర్చుంది శ్రీజ. ఆమెను చూసి ఎగతాళిగా నవ్వింది ప్రజ్ఞ. తనను చూసి నవ్విన ప్రజ్ఞతో శ్రీజ ఎలా గొడవ పెట్టుకుంటుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అప్పటి వరకు సెలవు తీసుకుంటూ ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Have a nice day friends.